హాయ్ ఫ్రెండ్స్, మనం జొన్న దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేనైతే జొన్న రవ్వ ఉంటుంది కదా, అదే ఒక కప్పు తీసుకోవాలి. మళ్ళీ మినప్పప్పు అనేది హాఫ్ కప్పు తీసుకోవాలి. కొద్దిగా తీసుకుంటే సరిపోతుంది, హాఫ్ కప్పు అయినా అవసరం లేదు. మినప్పప్పు మిక్సీ జార్లో నానబెట్టిన మినప్పప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన మినప్పప్పు, అలాగే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టిన జొన్న రవ్వ అనేది వేసుకోవాలి. అది గిన్నె వేసుకొని కొద్దిగా అంత సాల్ట్, మనకు తగినంత సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టాలి. ఒక ఒక రౌండ్ మిక్సీ పట్టాక మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మనకు తగిన వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేయాలి. మరీ గరకగా ఉంటే అయినా బాగుండదు, కొద్దిగా అంత మెత్తగానే ఉండాలి. జొన్నది కదా, అలా అయితేనే బాగుంటుంది. చూసారా, ఇలా ఉండాలి క్వాంటిటీ అనేది. ఇలా ఉంటే పర్ఫెక్ట్ వస్తుంది దోశ. మరీ ఎక్కువ వాటర్ అయినా కానీ అంత పర్ఫెక్ట్ అనే దోశ అయితే రాదండి. చూస్తున్నారా, ఈ విధంగా అయితే చేయండి జొన్న దోశ ట్రై చేయని వాళ్ళు. ఒక గిన్నెలో వేసుకున్నాక చూడండి, నేను కలిపి చూపిస్తున్నాను. ఈ విధంగా మనకి దోశకు వచ్చింది అనుకో, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్టు. దోశ అయినా చాలా బాగా వస్తుంది. మనం ఎంత పల్చగా చేయాలనుకుంటే అంత పల్చగా వస్తుంది జొన్న దోశ. మనం సేమ్ దోశలు ఎలా చేసుకుంటామో అలాగనే చేయవచ్చు దీన్ని గిన. ప్యాన్ పెట్టుకుంటాం కదా, అందులో నేనైతే ఆయిల్ అయితే వేయను, వేసే వాళ్ళు వేసుకున్నారు. దోశ వేసేసాను. లైట్ దానిపైనుంచి కొద్దిగా ఆయిల్ వేసాను. నేను మామూలుగా వేరే దోశలకైతే ఆయిల్ వేయను, ఇది జొన్న దోశ అనేసి కొద్దిగా అంత లైట్గా ఆయిల్ వేసాను. రెండు దోశలు పోసేసాను, అలాగే ఆయిల్ లైట్గా వేసేసాను. లాస్ట్ ప్లేట్లో తీసుకున్నాను. నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.